మెగాస్టార్ Chiranjeevi గారి రికార్డ్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎప్పుడైతే chiranjeevi గారు ఫీల్డ్ లోకి ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి రికార్డ్స్ అనే పదానికి కొత్త అర్థాలు పుట్టుకు వచ్చాయి. Openings, collections, hundred days centres, awards, remuneration ఇలా ప్రతి కేటగిరీలో Chiranjeevi ఆల్ టైమ్ రికార్డ్స్ నెలకొల్పాడు. Area wise, centre wise, theatres wise చూసుకుంటే చిరు రికార్డ్స్ లెక్కలేనన్ని ఉన్నాయి. అలా కాకుండా రేర్ రికార్డ్స్, మొట్టమొదటి రికార్డ్స్, కొంచెం ఎక్స్క్లూజివ్ గా ఉండే రికార్డ్స్ ఇప్పుడు మనం చూద్దాం. మరి ఇక్కడ మెగాస్టార్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. రికార్డ్స్ గురించి అప్పట్లో పేపర్లో ప్రకటనలు ఇచ్చేవారు. కాకపోతే అవి ఓన్లీ స్టార్ హీరోస్ వే అయి ఉండేవి. అలా Chiranjeevi రికార్డ్స్ గురించి ఫస్ట్ టైం పేపర్లో ప్రకటన ఇచ్చిన సినిమా యమకింకరుడు. ఫస్ట్ టైం హండ్రెడ్ ప్రింట్స్ తో రిలీజ్ అయిన తెలుగు సినిమా అల్లుడా మజాకా. అలానే first time two hundred prints release అయిన cinema Indra. First time five hundred centres లో రిలీజ్ అయిన మొదటి సినిమా స్టాలిన్. ఫస్ట్ టైం కోటి రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న చిత్రం కొదమసింహం. ఫస్ట్ టైం రెండు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న మూవీ గ్యాంగ్ లీడర్. మూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న చిత్రం ఘరానా మొగుడు. ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న చిత్రం ముఠామేస్త్రి. ఇరవై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న చిత్రం ఇంద్ర. ఇరవై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న చిత్రం స్టాలిన్. ఫస్ట్ వీక్ కోటి రూపాయల షేర్ కొట్టిన తొలి సినిమా ఘరానా మొగుడు. మూడు కోట్ల షేర్ కొట్టిన సినిమా బిగ్ బాస్. ఐదు కోట్ల షేర్ సాధించిన సినిమా మృగరాజు. పది కోట్ల షేర్ వసూలు చేసిన సినిమా ఠాగూర్. ఇలా చాలా సార్లు తన ఫస్ట్ వీక్ రికార్డ్స్ ని తనే అధిగమించారు మెగాస్టార్ Chiranjeevi గారు. అలానే తెలుగు సినిమా చరిత్రలో ఫస్ట్ టైం ఐదు కోట్ల షేర్ సాధించిన సినిమా యముడుకు మొగుడు. పది కోట్ల షేర్ సాధించిన సినిమా ఘరానా మొగుడు. ఇరవై ఐదు కోట్ల షేర్ సాధించిన సినిమా ఇంద్ర. వంద కోట్ల షేర్ కొట్టిన ఫస్ట్ నాన్ బాహుబలి మూవీ కూడా Chiranjeeviది, Khaidi number one fifty. Slab system వచ్చాక ఫస్ట్ టైం టెన్ సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ ఆడిన సినిమా అత్తకి యముడు అమాయక మొగుడు. ముప్పై సెంటర్స్ లో వంద రోజులు ఆడిన సినిమా గ్యాంగ్ లీడర్. నలభై సెంటర్లలో హిట్లర్, అరవై సెంటర్లలో చూడాలని ఉంది డైరెక్ట్ గా వంద రోజులు ఆడాయి. అలానే ఇంద్ర సినిమా నూట ఇరవై సెంటర్స్ కు పైగా వంద రోజులు జరుపుకుంది. కానీ వంద సెంటర్స్ లో వంద రోజులు జరుపుకున్న ఫస్ట్ సినిమా మాత్రం కాదు. ఇలా వంద రోజుల కేంద్రాల్లో కూడా తన ఆధిపత్యం చూపించారు చిరు. ఇక రెమ్యునరేషన్ విషయానికి వస్తే ఫస్ట్ టైం ఇండియాలోని కోటి రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంది మెగాస్టార్. ఆపద్ బాంధవుడు సినిమాకు ఈ ఘనత సాధించారు చిరు. ఫస్ట్ టైం మూడు కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న సినిమా చూడాలని ఉంది. ఫస్ట్ టైం నాలుగు కోట్లు తీసుకున్న సినిమా శ్రీ మంజునాథ. ఫస్ట్ టైం ఐదు, ఆరు, ఏడు కోట్లు తీసుకున్న మూవీ ఇంద్ర. అప్పట్లో ఇండియా వైడ్ ఈ న్యూస్ బ్రేకింగ్ అయింది. అభిమాన సంఘాల గురించి మాట్లాడుకుంటే ఇందులో కూడా Chiranjeeviదే రికార్డ్. ముఠా మేస్త్రి టైంకి చిరు అభిమాన సంఘాల సంఖ్య ఐదు వేలు. అప్పట్లో రజనీకాంత్ కూడా ఇన్ని అభిమాన సంఘాలు లేవు. ఇక కొన్ని ఎక్స్క్లూజివ్ అండ్ రేర్ రికార్డ్స్ చూసుకుంటే నైజాం ఏరియాలో ఫస్ట్ వీక్ రికార్డ్స్ ముప్పై సార్లు chiranjeevi పేరు మీదే ఉంది. మిగతా ఏ హీరో కూడా కనీసం ఎనిమిది సార్లు కూడా ఈ ఫీట్ ని రీచ్ అవ్వలేదు. హైదరాబాద్ సిటీలో టూ థౌజండ్ సిక్స్ వరకు కూడా థర్టీ సెంటర్స్ లో రిలీజ్ అయ్యే మూవీస్ ఉండేవి కాదు. అలాంటిది పంతొమ్మిది వందల తొంభైలలోనే కొదమసింహం సినిమాతో ఈ ఘనత సాధించాడు chiranjeevi. హైదరాబాద్ సిటీలో ముప్పై ఆరు డైరెక్ట్ హండ్రెడ్ డేస్ మూవీస్ కల ఏకైక hero megastar Chiranjeevi. Slab system రాకముందు ఏడు వంద రోజుల సినిమాలు వచ్చాక ఏడుకు పైగా వంద రోజుల చిత్రాలు గల ఏకైక హీరో chiranjeevi. ఆస్కార్ అవార్డ్స్ కి ఇన్విటేషన్ అందుకున్న తొలి సౌత్ ఇండియన్ హీరో chiranjeevi. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో Chiranjeevi ని ఆస్కార్ అవార్డ్స్ కి ఇన్వైట్ చేశారు. ఏడు ఫిలింఫేర్ అవార్డ్స్ అందుకున్న ఏకైక తెలుగు హీరో మెగాస్టార్. ఫ్లాప్ అనిపించుకున్న తన సినిమాలు ఆయా సంవత్సరాలలో టాప్ గ్రాసర్స్ గా నిలిచిన సందర్భాలు మూడు సార్లు కలిగిన హీరో chiranjeevi. టెరిఫిక్ రికార్డ్ ఇది. అవి పంతొమ్మిది వందల తొంభై మూడులో ముఠామేస్త్రి, పంతొమ్మిది వందల తొంభై ఐదులో అల్లుడా మజాకా, టూ థౌజండ్ ఫైవ్లో అందరివాడు. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల వరకు most influenced person of the ఇండియాలో టాప్ టెన్లో chiranjeevi ఒకరు. హండ్రెడ్ సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ చిత్రాలు బ్యాక్ టు బ్యాక్ రెండు మూవీస్ కలిగిన ఏకైక హీరో చిరు. అవి ఇంద్ర, ఠాకూర్. Chiranjeevi కి ఏడు ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి. నెక్స్ట్ బాలకృష్ణకు మాత్రమే మూడున్నాయి. chiranjeevi ఇండస్ట్రీ హిట్స్ లో పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ప్రతి సంవత్సరం ఒక ఇండస్ట్రీ హిట్ చొప్పున ఆరున్నాయి. ఇది మైండ్ బ్లోయింగ్ రికార్డ్. అలానే పంతొమ్మిది వందల ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిదిలలో వరుసగా హ్యాట్రిక్ ఇండస్ట్రీ హిట్ కొట్టి అన్బీటబుల్ రికార్డ్స్ సృష్టించారు megastar Chiranjeevi. Last but not least nineteen eighty seven నుంచి తిరుగులేని నెంబర్ వన్ గా కొనసాగుతున్న మెగాస్టార్ chiranjeevi ఎక్కువ కాలం నెంబర్ వన్ హీరోగా ఉండి చరిత్ర సృష్టించారు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రికార్డ్స్ మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం లైక్ కొట్టి మీ సపోర్టును అందించండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక్క లైక్.